Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబర్ అయితే చేసుకోండి. దేనికంటే సబ్స్క్రైబర్ చేసుకున్న వల్ల మన ఛానల్లో వీడియో ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రావడం అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ అనేది వీడియో కింద ఉంటుందండి. రెండు నిమిషాల వీడియో, రెండు ఫొటోస్ పంపించినట్లయితే మీ యొక్క సేల్స్ వీడియోలు అయితే తప్పనిసరిగా అప్లోడ్ అయితే చేస్తాం. అదేవిధంగా ఈ వీడియోలో మనకి టోటల్గా మూడు రెండు కన్ని పెట్టెలు, అదేవిధంగా ఒక పుంజ అయితే మనకి సేల్కి అయితే ఉందండి, మంచి బ్రీడ్కి సంబంధించినవి. అదేవిధంగా రీజనబుల్ ధరలకు అనేవి బెదర్ అనేది ఇస్తూ ఉంటాడు. బెదర్ దగ్గర ఎప్పుడైనా తక్కువ రేట్లోనే మనకి అనుకూలమైన ధరకు అయితే దొరుకుతూ ఉంటాయి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇవి వచ్చి ఆరు నెలల వయసు కలిగినవండి. ఆల్రెడీ కన్నె పెట్టెలు ఇవి. ఎగ్స్గా అయితే ఇంకా పెట్టలేదు, ఎగ్స్కి వచ్చే టైం అయితే అయిందని చెప్పారు. అదేవిధంగా ఈ మనకి బరువు చూసుకున్నట్లయితే రెండు నుంచి రెండున్నర లోపు అయితే ఉంటుంది అని ఆయన చెప్పారు. రెండు బావు కేజీలు అయితే బరువు ఉంటుంది అని ఆయన చెప్పారు. ఒక్కొక్క పెట్ట వెయిట్ వచ్చి మనకి రెండు బావు కిలోలు అయితే ఉంటుందని చెప్పారు. అదేవిధంగా ఈ వీడియోలో మనకి ఇవి ఆల్రెడీ కన్నె పెట్టెలండి. ట్రాన్స్పోర్ట్ అనేది మనకి పాసిబుల్ ఉన్న ఏరియాకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తానని చెప్పారు. ఈ వీడియోలో ఆగపడుతున్న ఈ పుంజు వచ్చి మనకి ఇది పదహారు నెలలుగా అయితే దీని వయసు ఉంటుందని చెప్పారు. పదిహేను పదహారు నెలలు వయసు. అదేవిధంగా ఇది మంచి హెల్దీగా ఉంది, మంచి హైట్ కలిగింది, ఇరవై నాలుగు సైజ్ అయితే హైట్ ఉంది. అదేవిధంగా ఇది మూడు నుంచి మూడున్నర కేజీలు బరువు అయితే ఉందని చెప్పారు. ఇరవై నాలుగు హైట్ కలిగింది ఇవి. అదేవిధంగా ఇందాక వెళ్ళిన రెండు పెట్టెలు మొత్తం మూడు కలిపి మంచి ధరకి, అనుకూలమైన ధరకు అయితే ఎవరైనా కన్ఫామ్గా కావాలనుకుంటే వాళ్ళకైతే ఇస్తానని చెప్పారు. ట్రాన్స్పోర్ట్ గురించి అయితే ట్రాన్స్పోర్ట్ మెయిన్ మెయిన్ సిటీకి ఎక్కడికైనా పంపిస్తానని చెప్పారు. అదేవిధంగా రేటు పరంగా చూసుకున్నట్లయితే మనకి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలుగా చెప్పడం అయితే జరిగింది. నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు. అదేవిధంగా రెండు పెట్టెలు ఒక పుంజు మూడు కలిపి నాలుగు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే చెప్పారు. పాసిబుల్ ఉన్న ఏరియాకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా కొద్ది గొప్ప డిస్కౌంట్ అయితే ఉంటుందండి. మార్జిన్ కొద్ది గొప్ప అయితే ఉంటుంది, మరి ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దని చెప్పారు. ఓకే ఫ్రెండ్స్, ముసలి గారిని అడిగినైతే మీకు డీటెయిల్స్ అనేది.